గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదానింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్ప వృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. ప్రతి ఒక్కరూ ప్రస్తుత కాలంలో కార్తీక మాసాన్ని విశేషంగా దీపారాధనతో స్వామివారిని ఆరాధిస్తూ విశేషమైన శుభ ఫలితాలు పొందుతూ ఉన్నారు. అటువంటి క్రమంలో ఈ నెల 20వ తారీఖు నాడు అమావాస్య, కార్తీక అమావాస్యగా పిలువబడే ఈరోజు ప్రత్యేకంగా ఎవరైతే బ్రాహ్మణునికి దీపదానం చేసినా లేదా ప్రత్యేకంగా దేవాలయంలో దీపారాధన చేసి మనసులో ఉన్న కోరికను చెప్పుకున్నా పితృదేవతల యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా లభించడమే కాకుండా వారి కుటుంబాలకు ధనకనక వస్తువాహనాలతో తొలతూగే జీవితం ఏర్పడుతుందనేది మనకు కార్తీక పురాణంలో కార్తీక దామోదర వ్రతం గురించి వివరించిన అంశాలలో ఎన్నో విధాలుగా తెలియజేయడం జరిగింది. అటువంటి విశేషమైన ఈ యొక్క మాసంలో నకార్తీక సమోమాస అంటారు. అంటే కార్తీక మాసాన్ని మించిన మాసం లేదు అని ఎలా అయితే మనకు గ్రంథాల్లో చెప్పబడిందో, ఈ యొక్క మాసంలో ఆరాధించే దేవతారాధన వల్ల విశేషమైన శుభ ఫలితాలు పొందడం జరుగుతుంది. అదేవిధంగా ప్రస్తుత కాలంలో కొన్ని గ్రహాలు సంచరిస్తున్న తరుణంలో ఏ ఏ రాసుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో కూడా వివరంగా తెలుసుకుందాం. ప్రత్యేకంగా ఈ యొక్క నవంబరు మాసంలో 16వ తారీఖు నాడు తులారాశిలో సంచరిస్తున్న రవి వృశ్చిక రాశిలోకి మారుతున్నాడు. దీన్ని వృశ్చిక సంక్రమణం అని అంటారు. ఈ యొక్క రవి సంక్రమణ కాలంలో సూర్య భగవంతుణ్ణి ఆరాధించే క్రమంలో పితృదేవులను స్మరణ చేసుకుంటూ సూర్య భగవంతునికి అర్ఘ్యాన్ని కనుక వదిలినట్లయితే పితృదేవతలకు శాంతి కలిగి వారి యొక్క ఆశీస్సులతో ఆ కుటుంబంలో ఎటువంటి సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు అనేది మనకు శాస్త్రం తెలియజేస్తుంది. ప్రత్యేకంగా ఒక్కొక్క రాసుల వారికి ఈ యొక్క గ్రహాల మార్పు వలన ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో తెలుసుకుందాం. ప్రత్యేకంగా గురువు కూడా ప్రస్తుతం నవంబరు 11వ తారీఖు నాటి నుంచి గురువు వక్రించి మిథునంలో సంచరిస్తున్నాడు. అదేవిధంగా బుధుడు నవంబర్ 23న వక్రించి తులారాశిలో సంచరిస్తూ, నవంబర్ 26న తులారాశిలో సంచరిస్తున్న శుక్రుడు వృశ్చిక రాశిలో సంచరించబోతున్నాడు. ఈ యొక్క వృశ్చిక రాశిలో ప్రస్తుతము బుధుడు, కుజుడు, రవి మరియు శుక్ర గ్రహాలు 4 గ్రహాలతో పాటు దినవారీ ఫలితాల ప్రకారం చంద్రుడు కూడా సంచరించబోతున్నాడు. ఈ యొక్క వృశ్చిక రాశిలో 5 గ్రహాలు సంచరిస్తున్న క్రమంలో పంచగ్రహ కూటమిగా మనం భావించి ఒక్కొక్క రాశుల వాళ్ళు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారు, కొన్ని గ్రహాల వక్రగమనం వల్ల ఏ ఏ పరిహారాల వల్ల సత్ఫలితాలు పొందడానికి అవకాశం ఉందో వివరంగా తెలుసుకుందాం. ఇక ఒక్కొక్క రాశుల వారిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి. ఈ యొక్క మేషరాశి జాతకులు కనుక మనం పరిశీలించినట్లయితే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న భాగ్య వ్యయాధిపతి అయిన గురువు చతుర్థం నుంచి తృతీయలోకి మారబోతున్నాడు. ఇక్కడ వంశపారంపర్యంగా తోడబుట్టిన వారి వల్ల ఏదైనా సమస్యలు కనుక ఉంటే ఆ సమస్యలు ఒక కొలికి వస్తాయి. సోదరుల యొక్క సలహా మేరకు భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా మీరు చక్కని శుభ ఫలితాలు పొందుతారనేది తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఎప్పటి నుంచో పరిష్కారం కాని సమస్యలు కూడా ఈ సమయంలో పరిష్కరించబడతాయి. కోర్టు ద్వారా సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి కోర్టు సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. రావాల్సిన భూ చిర స్థిరాస్తుల విషయాలలో సకల శుభాలు పొందడానికి ఇది అత్యుత్తమమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా పంచమ స్థానంలో కేతువు మరియు చంద్రగ్రహ సంచారం జరుగుతుంది. ప్రారంభ కాలంలో ఈ యొక్క పంచమంలో కేతు ఉండడం వల్ల ఈ మేషరాశిలో పుట్టిన జాతకులు ప్రత్యేకంగా స్త్రీలకు ఆరోగ్య విషయంలో ఒకటి జాగ్రత్తలు పాటించాలి. సంతాన భాగ్యం కోసం ప్రయత్నం చేసే సందర్భంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆవు పాలతో అభిషేకం చేస్తూ కనుక ఆరాధించినట్లయితే మీరు కోరుకున్న సత్సంతానాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అష్టమ స్థానంలో రవిబుధులు కుజ శుక్రులకు సంచారం ఫలితంగా ముఖ్యమైన విషయాలలో ప్రతిదీ కూడా ఆటంకం అవుతుంది. ఆలస్యంగా పనులు నెరవేరుతాయి. మీ యొక్క శ్రమకు గుర్తింపు లభించకపోవడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా అష్టమ స్థానాన్ని ఆయుస్థానం అంటారు కాబట్టి ఈ స్థానంలో శుక్రగ్రహ సంచారం చేత స్త్రీలకు సంబంధించిన అనారోగ్య సమస్యలు కొంత ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఋతు సంబంధమైన దోషాలు ఎదుర్కొంటారు. ప్రత్యేకంగా దైవబలంతో మాత్రమే ఈ రాశి వాళ్ళు అనుకున్న గొప్ప జీవితాన్ని పొందుతారనేది మనం శాస్త్ర ప్రకారం తెలుసుకోవచ్చు. అదేవిధంగా బంధువర్గ రీత్యా మీ యొక్క వ్యక్తిగత విషయాలను ఎవరితో చర్చనీయాంశం కాకూడదన్న విషయాన్ని తెలుసుకోవాలి. లాభస్థానంలో రాహుగ్రహ సంచారం చేత ఎన్ని రకాల పనులకు ఆటంకం అయినప్పటికీ కూడా భగవద్ అనుగ్రహంతో మీరు నమ్మిన విధానాన్ని బట్టి భగవంతుడు సంపూర్ణమైన పరిపూర్ణత్వాన్ని, ఏ పని అనుకున్నా ఆ పనిలో కార్యజయాన్ని కల్పించేందుకు అధిష్టాన దేవుడు కాబట్టి ఈశ్వరుణ్ణి ఆరాధించే విధానాన్ని అనుసరించండి. తప్పకుండా శుభఫలితాలు పొందే అవకాశం వస్తుంది. మీరు కోరుకున్న గొప్ప జీవితంలో స్థిరపడవచ్చు. ప్రత్యేకంగా ఈ యొక్క మేషరాశి వారికి ప్రస్తుత కాలంలో ఆవు పాలతో ఈశ్వరుణ్ణి గనక అభిషేకిస్తూ మనసులో ఓం నమశివాయ అని శివపంచాక్షరి మంత్రం కానీ, ఓం అరుణాచల శివాని జ్ఞాన పంచాక్షరి మంత్రాన్ని కానీ ఎవరైతే స్మరణ చేస్తారో వారికి కుటుంబంలో సకల అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తారు ఆ పరమేశ్వరుడని తెలుసుకోవాలి. ఏదైతే సమస్యగా ఉందో ఆ సమస్య నుంచి బయటపడి ఆర్థికంగా మంచి లాభాలను పొందేందుకు అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా తెలుసుకున్న విధానాన్ని ఆచరించండి. ఆనందకరమైన జీవితంలో జీవించండి. శుభం భూయాత్.